జగిత్యాల జిల్లా మెట్ పల్లి లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ అధ్యక్షులు వెలుముల శ్రీనివాసరావు అధ్యక్షతన లయన్స్ క్లబ్ సభ్యుడైన డాక్టర్ గడ్డం రమేష్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా మెట్పల్లి గవర్నమెంట్ జూనియర్ కళాశాల 600 విద్యార్థుల సౌకర్యం కోసం సింటెక్స్ వాటర్ ట్యాంక్ 1000 లీటర్ ట్యాంకును విద్యార్థుల సౌకర్యం కోసం డాక్టర్ గడ్డం రమేష్ రెడ్డి డొనేట్ చేశారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ అధ్యక్షులు వెలుముల శ్రీనివాసరావు మాట్లాడుతూ డాక్టర్ అబ్దుల్ కలాం పుట్టినరోజు సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పించడం జరిగిందని, అలాగే ఆయన పుట్టినరోజు సందర్భంగా మంచి కార్యక్రమం చేయాలని ఉద్దేశంతో లయన్స్ క్లబ్ సభ్యుడైన డాక్టర్ రమేష్ రెడ్డి పుట్టినరోజున వారు డొనేట్ చేసిన వాటర్ ట్యాంకును స్కూలుకు అందజేయడం జరిగిందని అన్నారు.
మెట్పల్లి ప్రముఖ డాక్టర్ అయిన.
ఈరోజు మా లైన్ దినం ఈరోజు అంటే కానీ సారు మనకు రమేష్ రెడ్డి గారు సారు గొప్ప మనసున్న మానవతావాది కాబట్టి పిల్లలకు ఏ అవసరమో ఏది అవసరమో అది గుర్తించి ఈరోజు మీ జూనియర్ కాలేజ్కి 1000 లీటర్స్ వాటర్ ట్యాంక్ వారు వాళ్ళ జన్మదినం వారి జన్మదినం సందర్భంగా వారు మీ కాలేజ్కి గిఫ్ట్గా ఇచ్చినారు. వారికి ఈ జన్మదినం సందర్భంగా మీరందరూ హ్యాపీ బర్త్డే చెప్పాలి సార్కి. ఈరోజు మా లైన్ దినం ఈరోజు అంటే కానీ సారు మనకు రమేష్ రెడ్డి గారు సారు గొప్ప మనసున్న మానవతావాది కాబట్టి పిల్లలకు ఏ అవసరమో ఏది అవసరమో అది గుర్తించి ఈరోజు మీ జూనియర్ కాలేజ్కి 1000 లీటర్స్ వాటర్ ట్యాంక్ వారు వాళ్ళ జన్మదినం వారి జన్మదినం సందర్భంగా వారు మీ కాలేజ్కి గిఫ్ట్గా ఇచ్చినారు. వారికి ఈ జన్మదినం సందర్భంగా మీరందరూ హ్యాపీ బర్త్డే చెప్పాలి సార్కి. ఈరోజు మా లైన్ దినం ఈరోజు అంటే కానీ సారు మనకు రమేష్ రెడ్డి గారు సారు గొప్ప మనసున్న మానవతావాది కాబట్టి పిల్లలకు ఏ అవసరమో ఏది అవసరమో అది గుర్తించి ఈరోజు మీ జూనియర్ కాలేజ్కి 1000 లీటర్స్ వాటర్ ట్యాంక్ వారు.